టెంపుల్ వ్లాగ్లో గుడి లోపల ఒక ఇంట్రెస్టింగ్ స్పాట్ ఉందని చెప్పాను కదా, అది ఇదేనండి. మన కోరిన కోరికలు తీర్చుకోవడానికి ఇక్కడ ముడుపు కడతారన్నమాట. అవి ఖచ్చితంగా నెరవేరుతాయి కూడా అంట. అందుకే కదా ఈ నిదర్శనాలన్నీ కూడా. ముందు కోరిన కోరికను కోరుకొని ముడుపు కట్టొచ్చు. అండ్ కోరుకున్న తర్వాత కోరిక నెరవేరిన తర్వాత కూడా వచ్చి ముడుపు కట్టే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. అండ్ ఇక్కడే ఆదివరాహ స్వామి యొక్క పాదముద్రికలు కూడా ఉంటాయన్నమాట. నేను అయితే ఫుల్ వీడియోలో డీటెయిల్గా చూపించాను, అందులో అయితే పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. పాదాల మధ్యలో నవగ్రహాలు కూడా కనిపిస్తాయంట.
చిన్న ఎలుకంత సైజులో ఉన్న ఆ వరాహస్వామి ఇప్పుడు వరాహ రూపంలో దర్శనమిస్తున్నాడు. అంటే రోజు రోజుకు ఆ శిలారూపం అనేది పెరుగుతూ వస్తుందట.
తిరుపతిలో మరియు ఈ కమాన్పూర్లో తప్ప ఇలాంటి ఆదివరాహాల స్వామి దేవాలయం అనేది మరెక్కడా లేదు. ఆరు వందల ఏళ్ల క్రితమే ఈ వరాహాల స్వామిని అర్చకులు గుర్తించి అప్పటి నుంచి పూజలు చేస్తూ వస్తున్నారు. కోరిన కోరికలు భక్తులకు నెరవేరుస్తాడు కాబట్టి వరాలనిచ్చే వరాహాల స్వామిగా కూడా కొలుస్తారు. ఫుల్ వీడియో కింద లింక్ ఇచ్చాను, లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much.